నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఈశాన్య రాష్ట్రాలలో బీజేపీ బలంగా తయారవుతుంది. ఒకప్పుడు ఈశాన్య రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అంటే అసలు ఆ పేరే తెలియదు. భారతీయ జనతా పార్టీ అనేది ఉందా అనేది కూడా అక్కడ ఒక క్వశ్చన్ మార్క్. ఈశాన్య రాష్ట్రాలలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ బలపడింది అని చెప్పొచ్చు. ఏ స్థాయిలో బలపడింది అంటే ఈశాన్య రాష్ట్రాలలో అత్యధిక స్టేట్స్లో భారతీయ జనతా పార్టీ అండ్ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగలిగేంత. ఇది అంత ఈజీగా కాదు. అసలు ఈ ఈశాన్య రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ తెలియకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. బ్రిటిష్ కాలం నుంచి అక్కడ క్రైస్తవ మిషనరీలు, క్రైస్తవ సంఘాలు బలపడటం, ఆ బలపడిన వాళ్ళు అక్కడ ప్రజలను బీజేపీ అంటే మతతత్వ పార్టీ అనే విధానాన్ని తీసుకువెళ్ళడం. అక్కడ హిందూ సంఘాలు అనేవి ఉండవు, కుల సంఘాలు మాత్రమే ఉంటాయి. అక్కడ హిందూ అని చెప్పుకోవడం కంటే కులం అని చెప్పుకోవడానికి అప్పుడు వాల్యూ ఇచ్చేవాళ్ళు. ఇవన్నిటి వెరసి ఆ ఈశాన్య రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ అసలు కనిపించకపోయేది. కానీ ఈశాన్య రాష్ట్రాలను కాపాడుకోవాల్సిన బాధ్యత చాలా ఉంది. ఎందుకంటే ఈశాన్య రాష్ట్రాలను కనుక మన భారతదేశానికి సరిహద్దుగా ఉంటాయి కాబట్టి ఈశాన్య రాష్ట్రాల్లో కనుక బలంగా లేకపోతే అక్కడ సరిహద్దుల్లో అక్రమార్కులు, లేకపోతే వలసదారులు, లేకపోతే రోహింగ్యాలు అత్యధికంగా చేరి భారతదేశానికే పెను ముప్పుగా, పెను సవాల్గా మారడానికి కూడా కారణమవుతుంది. ఈ నేపథ్యంలో ఆలోచన చేసిన భారతీయ జనతా పార్టీ మనందరికీ చాలా క్లియర్గా తెలుసు. భారతీయ జనతా పార్టీ గెలవాలి అంటే ముందుగా అక్కడ రంగప్రవేశం చేయాల్సింది ఆర్ఎస్ఎస్. ఈశాన్య రాష్ట్రాలలో ఆర్ఎస్ఎస్ చేసిన సేవలను మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. అక్కడ చాలామంది సంఘానికి సంబంధించిన వ్యక్తులను దారుణాతి దారుణంగా చంపేశారు. అలాగే వాళ్ళ మీద దాడులు జరిగాయి. ప్రాణాలను పణంగా పెట్టి ఈశాన్య రాష్ట్రాలను కాపాడడానికి, ఈశాన్య రాష్ట్రాలలో కులం కాదు ధర్మం గొప్పది అని తెలియజేయడానికి, ఇక్కడ మతం ఏదైనా భారతీయులమనే తత్వాన్ని పెంపొందించడానికి అక్కడ ఆర్ఎస్ఎస్ అయితే చాలా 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 కష్టపడింది. అక్కడ గనక వీక్ ఉంటే అది దేశ భద్రతకు ముప్పుగా మారుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈశాన్య రాష్ట్రాల పట్టు కోల్పోకూడదు అనే ఒక దృఢ సంకల్పంతో ఆర్ఎస్ఎస్ అక్కడ పనిచేసిన తీరుకి ఖచ్చితంగా మనందరం కూడా ఆర్ఎస్ఎస్ని అభినందించాలి. ఈరోజు మన దేశానికి భద్రతా ముప్పు ఎక్కువగా లేకుండా ఉంది. ఈశాన్య రాష్ట్రాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగట్లేదు, మత మార్పిళ్లకు చెక్కులు పడుతున్నాయి, భారతీయులమనే భావజాలం వస్తోంది, ఘర్వాపసీలు పెరుగుతున్నారు అంటే ఖచ్చితంగా కూడా అదంతా కూడా ఆర్ఎస్ఎస్ చేసిన సేవా ప్రతిఫలం అనే చెప్పొచ్చు. ప్రాణాలకు తెగించి వీళ్ళు చాలా కష్టపడ్డారు. స్వయం సేవకులు సేవ చేస్తున్న వాళ్ళను ఎంత హింసిస్తున్నా సరే అవేవి పట్టించకుండా వాళ్ళు సేవ చేసుకుంటూ వెళ్ళారు. ఇంకో విషయం ఏంటంటే ఆ రాష్ట్రీయ స్వయం సేవకులో పనిచేస్తున్న వాళ్ళెవ్వరికీ కూడా, అంటే స్వయం సేవకులు ఎవ్వరికి కూడా ఎవ్వరు డబ్బులు ఇవ్వరండి. స్వచ్ఛందంగా ముందుకొచ్చి సేవ చేయడానికి ముందుంటారు. ఎక్కడ ప్రమాదం జరిగిందన్నా లేకపోతే ఎక్కడ అవసరం ఉంది అన్న రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఎలాంటి లాభాపేక్ష, ఎలాంటి పైసలు ఇలాంటివి ఏవి కోరుకోకుండా అడుగులు ముందుకు వేస్తుంది. ఇక దేశం మీద ప్రేమతో మాత్రమే వీళ్ళు పనిచేస్తారు. దేశం మీద ప్రేమ కలిగించేటట్టు మాత్రమే అక్కడ ప్రజలను ప్రేరేపిస్తారే తప్ప పార్టీ కోసమో లేకపోతే మతం కోసమో ఇంకో దానికోసం అస్సలు ప్రేరేపించరు. ఇది వాస్తవం. ఈ వాస్తవాలు మింగుడుపడని కొందరు కుహానాలు ఆర్ఎస్ఎస్ మీద ఎప్పుడూ తప్పుడు ప్రచారాలు చేస్తూనే ఉంటారు. ఇది కాసేపు పక్కన పెట్టుకుంటే ఎప్పుడైతే ఆర్ఎస్ఎస్ అక్కడ ప్రజల మనసుల్ని గెలుచుకుందో వెంటనే అది భారతీయ జనతా పార్టీ గెలుపుకు కారణమైంది. అసలు ఈ ఈశాన్య రాష్ట్రాలు అంటే ఏంటి అంటే 7 సిస్టర్స్, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, మిజోరాం, నాగాలాండ్, త్రిపుర, అస్సాం, ఈ 7 రాష్ట్రాలను 7 సిస్టర్స్ అంటారు. వీటితో పాటు సిక్కింని కలుపుకొని ఈశాన్య రాష్ట్రాలుగా చెప్తూ ఉంటారు. ఈ ఈశాన్య రాష్ట్రాల్లో ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్లో బీజేపీ అధికారంలో ఉంది, మణిపూర్లో బీజేపీ అధికారంలో ఉంది, మిజోరాంలో జెడ్పీఎం అంటే జోరం పీపుల్స్ మూవ్మెంట్ అధికారంలో ఉంది, నాగాలాండ్లో ఎన్డీఏ అంటే బీజేపీ అలయన్స్ కూటమి అధికారంలో ఉంది. అలాగే త్రిపుర విషయానికి వస్తే బీజేపీ అధికారంలో ఉంది, అస్సాంలో బీజేపీ అధికారంలో ఉంది, సిక్కింలో కూడా ఎన్డీఏ అంటే బీజేపీ కూటమి అధికారంలో ఉంది. ఒక్క జెడ్పీఎం అంటే మిజోరాం వదిలేస్తే మిగిలిన అన్ని చోట్ల కూడా అలయన్స్తో కూడిన బీజేపీ అధికారంలో ఉంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటి అని అంటే ఆశ్చర్యకరమైన విషయం, అస్సాంకి సంబంధించి మనం చూసాము అక్రమ మత మార్పిల్లో కానీ లేకపోతే వలసవాదులు కానీ అక్రమంగా చొరబడుతున్న వాళ్ళ వల్ల కానీ అక్కడున్న ముఖ్యమంత్రి భయపడే స్థాయికి వెళ్ళిపోయారు. అస్సాం ఎలా మారిపోతుందో అర్థం కావట్లేదు. అస్సాంలో ముస్లిం జనాభా 40% కంటే దాటిపోయింది. దీనివల్ల అనేక దుష్పరిణామాలు వచ్చే అవకాశం ఉంది అని అక్కడ ముఖ్యమంత్రి భయపడుతున్న టైంలో అస్సాంలో జరిగిన ట్రైబల్ అటానమస్ కౌన్సిల్ ఎలక్షన్స్లో 34 స్థానాల్లో 33 స్థానాల్లో బీజేపీ విజయకేతనం ఎగరవేస్తే ఒకే ఒక స్థానానికి కాంగ్రెస్ పరిమితమైంది. అంటే కాంగ్రెస్ ఒక మత ప్రాతిపాదికన ఒకరిని సంతృప్తి పరచడం ద్వారా రాజకీయాలు చేస్తుంది అనే విషయం ప్రజలు చాలా క్లియర్గా గ్రహించారు. ఇది కాంగ్రెస్కి పెద్ద దెబ్బనే చెప్పొచ్చు. అంటే 34 స్థానాలలో ఎలక్షన్స్ జరిగితే కనీసం 2 డబల్ డిజిట్కి కూడా చేరుకోలేని స్థానంలో ఇండి కూటమి కాంగ్రెస్ ఉంది అంటే వాటి పరిస్థితి ఎలాగుందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ ఈశాన్య రాష్ట్రాల్లోనే కాదు, మొత్తం యావత్ భారత్లో కూడా చూసుకుంటే 21 స్టేట్స్లో ఎన్డీఏ కూటమిలో 6 స్టేట్స్ ఏమో ఎన్డీఏ కూటమి, 15 ఏమో పక్కా బీజేపీ గెలుపొంది. 21 రాష్ట్రాల్లో భారతదేశంలో కాషాయ జెండా ఉంటే 6 స్థానాల్లో ఎన్డీ కూటమి అధికారంలో ఉంది. అందులో 3 స్థానాల్లో కాంగ్రెస్ అధికారంలో ఉంది. అంటే 100 ఏళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ 40-50 ఏళ్ల చరిత్ర కలిగిన భారతీయ జనతా పార్టీ, నాకు తెలిసి 60 ఏళ్ళు అనుకుంటా, మొత్తానికి 60 ఏళ్ల వరకు ఉన్న భారతీయ జనతా పార్టీని దాటలేకపోతుంది. కారణం కాంగ్రెస్ స్వయంకృతాపరాధాలు మాత్రమే. ఎక్కడెక్కడైతే బలిష్టంగా దేశాన్ని పటిష్టం చేయాలో ఆ రకంగా అడుగులు వేయకపోవడమే ఈ రోజు కాంగ్రెస్ ఈ దీనస్థితికి కారణం. కాంగ్రెస్కి ఒక సైద్ధాంతికత సిద్ధాంతం లేదు. తమ కుటుంబం మాత్రమే పాలించాలి, తమ కుటుంబం మాత్రమే అధికారంలో ఉండాలని ఒక స్వార్థపూరిత రాజకీయాలతో పాటు ఒక మతానికి కొమ్ము కాస్తూ ఆ మత ఓటు బ్యాంకు కోసం పరితపించటమే ఈ రోజు కాంగ్రెస్ ఈ దుస్థితికి కారణమైందని విశ్లేషకులు చెప్తున్నారు. అంతేకాదు, రానున్న రోజుల్లో కాంగ్రెస్ భూస్థాపితం కావడానికి కూడా అదే కారణం అవుతుందని చెప్తున్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ విషయానికి వస్తే భారతీయ జనతా పార్టీ ఓటు బ్యాంకు రాజకీయాలకు స్థానం ఇవ్వదు. ఓటు పడుతుందా పడదా సెకండరీ, ఖచ్చితంగా కూడా ధర్మం గెలవాలి, దేశం అభివృద్ధి చెందాలి, ప్రపంచ దేశాలు భారత్ వైపు చూడాలి, ప్రతి విషయంలో భారత్ యొక్క అభిప్రాయానికి విలువ ఇవ్వాలి, ఈ విషయాల్లో మాత్రమే అడుగులు వేస్తుంది. మనం చాలా క్లియర్గా చూడొచ్చు, పార్లమెంట్ ఎలక్షన్స్ టైంలో కానీ సిఏఏ విషయంలో, యూసీసీ విషయంలో ఇలాంటివి అమలు చేస్తే ఒక మతం ఓట్లు వెయ్యదు అనే విషయం చాలా క్లియర్గా తెలుసు. త్రిబుల్ తలాక్ ఎత్తివేయడం కానీ త్రిబుల్ తలాక్ ఎత్తివేస్తే ఎంతోమంది ముస్లిం మహిళల జీవితాలకు ఏమంటారు మంచి జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మంచి ముఖ్యమా ఓటు ముఖ్యమా అంటే మంచి అని ఆలోచించింది. ఆ మంచి భారతీయ జనతా పార్టీని నిలబెట్టిందని చెప్పొచ్చు. ఈశాన్య రాష్ట్రాల్లో కూడా ఊహించని విధంగా అసలు కాషాయ జెండా అంటే భారతీయ జనతా పార్టీ అంటే తెలియని రాష్ట్రాలు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ తన కైవసం చేసుకోగలిగి వరుసగా ఏమంటారు ఒక్క సీట్ అంటే అసలు అది సీట్ అన్నట్టే కాదు, క్లీన్ స్వీప్ చేయగలుగుతోంది అంటే అలయన్స్ తోటి ఖచ్చితంగా అది భారతీయ జనతా పార్టీ చేస్తున్న దేశ ప్రయోజనాలు. అలాగే అక్కడ భద్రత కట్టుదిట్టం, అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడం. ఈ మధ్య కాలంలో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు తర్వాత ముఖ్యంగా మణిపూర్ ఇష్యూ గురించి కేరళలోని క్రిస్టియన్ సంస్థలు స్పందించి చాలా క్లియర్గా చెప్పాయి. భారతీయ జనతా పార్టీ మీద కావాలనే బురద జల్లే ప్రయత్నం చేశారు, సంఘ్ మీద కావాలనే బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, మణిపూర్లో ఇష్యూ వేరు అనేవి ఈరోజు క్రైస్తవ సంస్థలు కూడా బయటకు వచ్చి చెప్పడము. ఏదైతే వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు నేపథ్యంలో ఎంతో మందికి ఈ రోజు తమ భూముల విషయంలో కానీ తమ స్థలాల విషయంలో కానీ భరోసా రావడంతోటి భారతీయ జనతా పార్టీ అనేది ఊసరవెల్లి లాంటి రంగులు మార్చే కాంగ్రెస్ పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ అంటే ఒక నిబద్ధతతో కూడిన పార్టీ, ప్రజలకు ఏది ఇస్తే అదే హామీ ప్రకారం ఉంటుంది. ఇక అక్కడ అయోధ్యలో రామ మందిరం జరుగుతుంటే ఇక్కడ శివుడి దగ్గర కూర్చొని వర్గాలనుగా విభేదించాలి అని ఆలోచించదు. ఇవన్నీ కూడా ఇటు మణిపూర్లో జరుగుతున్న ఇష్యూస్ గురించి కేరళ క్రిస్టియన్ సంస్థలు స్పందించడం కానీ, ఈశాన్య రాష్ట్రాలలో ఆర్ఎస్ఎస్ చేస్తున్న పనులు కానీ బీజేపీని మరింత బలోపేతం చేస్తున్నాయి. ఈరోజు అస్సాంలో భారతీయ జనతా పార్టీ సాధించిన విజయము అనేది సామాన్యమైనది కాదు, ఎవరు ఊహించని విజయం. ఈ దెబ్బతోటి ఈశాన్య రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీకి తిరుగులేదు అనేది చాలా క్లియర్గా అర్థమైపోయింది. నెక్స్ట్ సౌత్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తోంది. సౌత్ను కూడా కాషాయమయం చేస్తూ భారతీయ అంటే ప్రాంతీయ భావం అనేది ఉండాలి అంటే ఫస్ట్ జాతీయవాదం గెలవాలి. జాతీయవాదం గెలిస్తేనే ప్రాంతీయ భావాన్ని మనం కాపాడుకోగలుగుతాం. ప్రాంతీయ భావాన్ని కాపాడుకోవాలి అన్నప్పుడు జాతీయ భావం విరిగిపోయి దేశం ముక్కలవ్వడానికి కారణమవుతుంది. గతంలో కాంగ్రెస్ నాటి స్వతంత్ర టైంలో చేసిన కొన్ని తప్పిదాలే ఈరోజు అనేక వాటికి కూడా కారణాలు అవుతున్నాయి. అవి రిపీట్ కాకుండా ఉండాలి అంటే జాతీయ భావాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనే భారతీయ జనతా పార్టీ ఆలోచనలు, మోడీ షా ద్వయం అనుసరిస్తున్న విధి విధానాలు, వారి చాణక్య ఆలోచనలే ఈరోజు ఈశాన్య రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ పటిష్టంగా మారడానికి కారణమైందని విశ్లేషకులు చెప్తున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్కి బలాన్ని ఇస్తుంది. అంతేకాదు ప్రతి గ్రూప్లో షేర్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.